ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద ఫ్లాట్ 4.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 6 నుంచి 14 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
అల్లర్లతో అట్టుడికిన నేపాల్లో పరిస్థితులు క్రమంగా మెరుగుపడుతున్నాయి. నిరసనల ముసుగులో హింసాత్మక చర్యలకు పాల్పడకుండా దేశవ్యాప్తంగా ఆంక్షలు విధించారు. కాఠ్మాండు సహా పలు నగరాల్లో కర్ఫ్యూ కొనసాగిస్తున్నారు. 24 గంటల తర్వాత త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సాయంత్రం 6 గంటల నుంచి కార్యకలాపాలు తిరిగి ప్రారంభమయ్యాయి. నేపాల్ రాజకీయ సంక్షోభంతో అప్రమత్తమైన భారత్ సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించింది.
సామాజిక మాధ్యమాలపై నిషేధం, ఆ తర్వాత జెన్జెడ్ ఉద్యమంతో అగ్నిగుండంగా మారిన నేపాల్ పరిస్థితులు క్రమంగా అదుపులోకి వస్తున్నాయి. హింసాత్మక ఘటనలు మరింత ఉధృతం కాకుండా సైన్యం ఆంక్షలు విధించింది. నేపాల్ రాజధాని కాఠ్మండు సహా పలు నగరాల్లో సాయంత్రం వరకు నిర్బంధ ఉత్తర్వులు విధించడంతో పాటు గురువారం ఉదయం వరకు కర్ఫ్యూను పొడిగించారు. సైన్యం విద్యుత్తును పునరుద్ధరించింది. కాఠ్మండూలో 2 రోజుల పాటు జరిగిన హింసాత్మక ఘటనల్లో వందలాది వాహనాలు, భవనాలు అగ్నికి ఆహుతి కాగా జెన్జెడ్ ఉద్యమానికి నేతృత్వం వహించిన ఆందోళనకారులు ఆయా ప్రాంతాల్లో వీధులను శుభ్రం చేశారు. నేపాల్ ప్రధాని పదవికి కేపీ ఓలీ రాజీనామా తర్వాత మంగళవారం రాత్రి 10 గంటలకు భద్రతా వ్యవహారాల బాధ్యతలను సైన్యం చేపట్టింది. కాఠ్మండు, లలిత్పూర్, భక్తపూర్ నగరాలు సహా అనేక ప్రాంతాల్లో ఆంక్షలు విధించింది. జెన్జెడ్ ఉద్యమాన్ని ఆసరాగా చేసుకుని అల్లరి మూకలు ప్రజలతో పాటు ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగించడంపై సైన్యం ఆందోళన వ్యక్తం చేసింది. దోపిడీలు, విధ్వంసాల కట్టడికి భారీగా బలగాలను మోహరించినట్లు తెలిపింది. దోపిడీ ఘటనల్లో ఇప్పటికే 27 మందిని అరెస్టు చేసినట్టు పేర్కొంది. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావద్దని నేపాల్ సైన్యం ఆదేశాలు జారీ చేసింది. వ్యక్తులు లేదా ఆస్తులపై దాడులకు పాల్పడితే తీవ్రంగా పరిగణిస్తామని ఆర్మీ హెచ్చరించింది. ఆందోళనల సమయంలో దోచుకున్న ఆయుధాలను, బుల్లెట్లను సమీపంలోని భద్రతా దళాలకు అప్పగించాలని సూచించింది. ఈ సమయంలో ఇతరులెవ్వరూ సైనిక దుస్తులు ధరించవద్దని సైన్యం స్పష్టం చేసింది. ఘర్షణల కారణంగా నేపాల్లో చిక్కుకుపోయిన విదేశీ పౌరులకు కీలక సూచన చేసింది. రక్షణ లేదా ఇతర సాయం కోసం సమీపంలోని భద్రతా పోస్టును లేదా సిబ్బందిని సంప్రదించాలని పేర్కొంది. కాఠ్మండూలో ఘర్షణల వేళ వివిధ జైళ్ల నుంచి 7,000 మంది ఖైదీలు పారిపోగా 5 బాల నేరస్తులు చనిపోయారు. ఢిల్లీ బజార్ జైలు నుంచి పోలీసులు వెళ్లిపోవడంతో తప్పించుకునేందుకు ప్రయత్నించిన ఖైదీలను సైన్యం అడ్డుకుంది. ఈ క్రమంలో ఢిల్లీ బజార్ ప్రాంతంలో భారీగా బలగాలను మోహరించారు. నేపాల్ పరిణామాలపై ఐరాస ప్రధాన కార్యదర్శి గుటేరస్ ఆందోళన వ్యక్తం చేశారు. పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నట్లు చెప్పిన ఆయన అల్లర్లలో ప్రాణనష్టం జరగటంపై విచారం వ్యక్తం చేశారు. నేపాల్ అల్లర్లపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని గుటేరస్ కోరారు.
మరోవైపు నేపాల్ రాజకీయ సంక్షోభం నేపథ్యంలో భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. సరిహద్దుల్లో హై అలర్ట్ ప్రకటించింది. సరిహద్దులను మూసివేయటంతో పాటు భద్రతను కట్టుదిట్టం చేసింది. రాత్రివేళ గస్తీ పెంచింది. సరిహద్దు దాటేందుకు ప్రయత్నించిన 5 ఖైదీలను సైన్యం అదుపులోకి తీసుకుంది. సరిహద్దు జిల్లాల్లో మార్కెట్లు మూసివేశారు. ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్లో 200 ట్రక్కులు నిలిచిపోయాయి.